ఈడేవాడంటే 420 నా కొడుకు. ఈడే అక్కడ బిచ్చగాడిలాగా జాయిన్ అయ్యి వెన్నుపోటు పొడిచిన దొంగ 420 గాడు. ఈడు నాకు రాజకీయ భిక్ష పెట్టేది, నేను విశ్వాసం లేని కుక్కనే. chandrababu విశ్వాసం అంటే కాంగ్రెస్ ఎందుకు వదిలేశాడు? 2 సార్లు సీట్ ఇస్తే, ఎన్టీ రామారావుకి 3 సార్లు సీట్ ఇస్తే వెన్నుపోటు ఎందుకు పొడిచాడు? ఈడే విశ్వాసం లేని కుక్కను నేనా? నేను గుట్కా గాడిని అంట. ఆడేంటి తాగుబోతున్నా కొడుక chandrababu, తాగుబోతున్నా కొడుక, 24 గంటలు తాగుబోతున్నా కొడుకే కాడు. నేను గుట్కేస్తానా? ఈ నా కొడుకులు నాకు వచ్చి డబ్బాలు పట్టుకుని నేను వస్తా అంటే ఎత్తారా? ఆడేంటి తాగుబోతున్నా కొడుకు, ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు అయితే కనపడద్దు అని చెప్పి స్టీల్ డబ్బాలు పోసుకు తాగుతూ ఉంటాడా? దానికి ఒక గుడ్డ చుట్టి పనికిరాని మాటలు, పనికిరాని వాగుడు. chandrababu naidu గారు 420. chandrababu naidu జీవిత చరిత్ర నాకు తెలుసు. పెద్ద ఎన్టీఆర్నే కాదు చిన్న ఎన్టీఆర్ని కూడా వదలనటువంటి రోతగాళ్ళు. అమరావతి రైతుల ముసుగులో జూనియర్ ఎన్టీఆర్ని తిట్టుతున్నారు. నువ్వు సస్తే ఏంటి బత్తే అంట. ఆడు 38 ఏళ్ళు ఆయన చంపేయాలంట. ఈడు 73 ఏళ్ళు ఈడు మాత్రం బతికి ఉండాలంట. ఆడు ఏకముక్క కూడా పీకలేమండి. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది ఆడికి పీకటానికి? ఆడు బొచ్చులెస్సు. ఆ chandrababu బొచ్చులెస్సు. ఏముంది పీకటానికి? మొన్న పీకి 23 సీట్లు కూర్చోబెట్టారు. ఎక్కి ఎక్కి ఏడిచాడు సిగ్గు లేకుండా. ఇంకేం పీకాలండి? నేను జగన్మోహన్ రెడ్డి గారు నీ సమకాలికుడు కొడుకు ఒక పార్టీ పెట్టి నిన్ను భూస్థాపితం చేశాడు, నేను ఇంటికి పరిమితం చేశాడు. నువ్వు ఇంటికాడ కూర్చుని అసెంబ్లీలో కూర్చుని ఏడ్చి సోగాలు ఎట్టి కింద పడి దొల్లి ఇప్పుడు అడుక్కు తినే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి నిన్ను? నువ్వేది పెద్ద ఈడేదో పెద్ద బాహుబలి లాగా మేమేం చేయలేమంట. ఇంకేం చేయాలి రా బాబు నిన్ను చెప్పు? నేను బట్టలు ఆర్డర్ చేసి బెంజి కంపెనీ దగ్గర నిలబెట్టినా నన్ను ఏం చేయలేరంటే ఇంకేం చేయాలి నిన్ను? నీకు సిగ్గు శరం లేదు, నీతి జాతి లేదు, విశ్వాసం లేని కుక్కవే, నిన్నేం చేయాలి చెప్పు? ఈ నీ దగ్గర ఉన్నటువంటి పిచ్చ కుక్కలతో నా బోటాలను విజయసాయి రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు తిట్టేస్తావు. ఏం చేయాలి మిమ్మల్ని? నిమ్మకూరులో 2000లో కవతరంలో 2 చోట్ల తెలుగుదేశం ఎంపీటీసీని ఓడించింది నేను, ఇండిపెండెంట్ ఎంపీపీ చేసింది నేను. ఇక్కడ ఉన్నటువంటి రావి వెంకటేశ్వరరావు కానీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి chandrababu కానీ 2 ఎంపీటీసీలను గెలిపించుకోలేకపోయారు. రామారావు కన్నారూరు అత్తారూరు, అది నా చరిత్ర. నాకు ఆడెవడో బిచ్చగాడిస్తే నేను సీట్లు తీసుకుని పోటీ చేసి నేను ఎమ్మెల్యే అయినటువంటి బిచ్చగాడిని కాదు. రాజశేఖర రెడ్డి గారి ప్రాబల్యాన్ని తట్టుకుని 2 సార్లు గెలిచాను నేను తెలుగుదేశం నుంచి. 89లో ఓడిపోయారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ గెలిచింది. 89 కన్నా కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇంకా పెద్ద వేవులు. ఇదేం తెలుగుదేశానికి కంచుకోట కాదు, గడిది గుడ్డు కాదు.
చరిత్ర చెప్పాలంటే చాలా చెప్తా. నేనేం తెలుగుదేశం పార్టీకి హార్డ్ కోర్ కాదు, నేను ఎన్టీఆర్ ఫ్యామిలీకి. నేను 99 ఎన్నికల్లో హరికృష్ణ గారితో పాటు అన్న తెలుగుదేశంలో ఉన్నాను. ఆయనతో పాటు పార్టీలోకి వెళ్ళి ఆయనతో పాటు బయటకు వచ్చాను. కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.